హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ అనేది చాలా ఇంపార్టెంటు, చాలా అందరికీ యూజ్ అయ్యే వీడియో అనమాట. ఏంటంటే ఈరోజు బీమా అమావాస్య. బెంగళూరులో ఎక్కువ ఈరోజు భీముడు అమావాస్య అంటారనమాట. అంటే ఏంది అంటే తన భర్త భీముడిలాగా లక్షణంగా బాగుండాలి అనేసి తన పతికిని ఈరోజు పూజ అయితే చేస్తారు. అవంతా మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. అంతే కదండి, ఈ ఆషాఢ మాసంలో చివరి రోజు అయిన అమావాస్య ఈ రోజు వచ్చేసి పితృదేవతల్ని పూజించుకుంటే చాలా మంచిది. అంతేకాక గౌరీదేవి పూజ కూడా చేస్తారు. ఇంకోటి ఏంటంటే దీప పూజ. అంటే మనం ప్రతిరోజు దీపాలకి పూజ చేస్తాం కదా, దీపారాధన చేస్తాం చూడు, అలాంటి దీపం కూడా ఈరోజు ప్రత్యేకంగా పూజ అనేది చేసుకుంటారనమాట. సరే, ముందుగా అయితే మనము ఈ పూజ ఎందుకు చేసుకుంటాం, ఏమి అనే విశేషాలు, ఈరోజు ఎందుకు చేసుకుంటా అనే విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ ఆషాఢ మాసంలో వచ్చేసి మనం ఏమైనా దాన ధర్మాలు చేస్తే కూడా దానికి గొప్ప ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఆషాఢ అమావాస్య రోజున గౌరీదేవిని పూజించడం కూడా చాలా అంటే చాలా మంచి. ఇంకా ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం అనేది మొదలవుతుందన్నమాట. ఇంకా అప్పుడేముంది, పెళ్ళిళ్ళు, ముహూర్తాలు ఇలాంటివి చాలా అంటే చాలా ఉంటాయి. గౌరీదేవిని ఎక్కువ పూజించడం ఈ రోజు అనమాట. ఇక నేనైతే పూజ గురించి అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ముందుగా నేనైతే గడప అనేది నీట్గా అలంకరణ అయితే చేసేసుకున్నాను ఎర్లీ మార్నింగే లేచి. ఇంకా అమ్మకు వచ్చేసి ఈరోజు మామూలుగా మనం తీపన్నమైనా పెట్టచ్చు, లేదా బియ్యం పిండి కుడుములు, లేదా బియ్యం పిండితో ఏవి చేసిన పదార్థాలు అమ్మవారికి అయితే ఈరోజు సమర్పించాలి గౌరీదేవికి. కాబట్టి నేనైతే తీపన్నానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇట్లా ఒక్కొక్క దారం తీసి 5 పోగుల దారం వచ్చేసి మనము ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. మొత్తం 5 దారాలు ఉండాలి. ఈ 5 ఒకటిగా చేసి దీన్ని ఏంటంటే మనము చేతికి కంకణం కట్టుకుంటాం అనమాట. కాబట్టి దీన్ని బాగా మనము 5 పోగులు ఉండేటట్టు చూసుకొని దీన్ని కాస్త వాటర్ పోసుకొని దాంట్లో బాగా పసుపు నీళ్ళల్లో అద్ది పెట్టేస్తే కాస్త ఏంటంటే బాగుంటుంది అనమాట. చూడడానికి పచ్చగా ఉంటుంది. తెల్ల దారం ఉండకన్నా మనము కంకణానికి ఎప్పుడు పచ్చగా పసుపుతో రాసుకుంటే అది చాలా విశేషంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి మనం పూజలో పెట్టుకోవాలి. పూజలో పెట్టుకునేదానికి నేను ముందుగానైతే ఇవన్నీ సిద్ధం చేసుకొని మళ్ళీ లాస్ట్ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. కాబట్టి ఇవంతా నీట్గా ఇట్లా ఆరబెట్టేసి దీనికి బాగా చక్కగా ఇప్పుడు నానిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఆగిన తర్వాత మనం బాగా పసుపు తీసుకొని పొడి పసుపు బాగా దాన్ని వచ్చేసి బాగా పట్టించాలన్నమాట ఆ దారాలకి. అలా పట్టిస్తే బాగా చూడడానికి బాగుంటుంది. అంతేకాదు ఆ నిండుగా పసుపు పూసిన దానికి ఒక బిల్వాకు లేదంటే ఏమైనా పూలు ఉంటే మీకు ఆడ ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలు కట్టి బాగా దారం వేసి కట్టేసి పూలు అనే విధంగా కట్టేసి మనము మీకు బిల్వాకుంటే పెట్టండి, లేదా లేకపోతే మామూలు చామంతి పువ్వు, రోజా పువ్వు ఏది ఉంటే అది పెట్టేసి ఈ విధంగా అల్లేసి మనమైతే పెట్టుకోవాలి.
ఈ విధంగా అల్లుకోవాలన్నమాట. పూలు అల్లుకున్న విధంగా అల్లుకునేసి మనం ఇవి పూజలో పెట్టుకోవాలి, అమ్మవారి పూజలు అనమాట. ఈరోజు గౌరీదేవి పూజ చేసుకుంటాం కదా, ఆ పూజకైతే మనము ఇవి సిద్ధం చేసుకుంటున్నాం అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనము పసుపు, ఒక బిల్వాకు, చామంతి పువ్వు ఈ విధంగా రెండు మనం చేసుకోవాలి. ఒకటి భర్తకి, ఒకటి మనకన్నమాట, పూజ చేసే భార్యకి. ఇంకోటి ఏంటంటే మనము దీపాలు కూడా రెడీ చేసుకోవాలి. దీపాలకు వచ్చేసి ఇలాగే కంకణం పెట్టి, కాకపోతే పసుపు దారం చేసుకొని దానికి వచ్చేసి కొమ్ము, పసుపు కొమ్ము ఉంటుంది కదా, దాన్ని కట్టి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి శివయ్యని గౌరీదేవిని అయితే నేను ఇలా పసుపు ముద్దతో రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనము ఇలా బీమా అమావాస్య రోజు అయితే చేసుకుంటే భర్తకు అనేది ఆయుష్ పెరుగుతుంది. ఏమన్నా గండాలు దోషాలు ఉన్నా సరే మనకి వాళ్ళకి తొలగిపోతుంది. వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదా మనం బాగుంటాము. కాబట్టి ఇప్పుడు నేను అన్ని పూజకైతే సిద్ధం చేసుకున్నాను. సపరేట్గా పీఠం వేసుకోవాలి. పీఠం వేసుకొని ముందు శివపార్వతులు ఫోటో పెట్టకముందు దాని కాస్త పసుపు కుంకుమ అయితే పెట్టుకొని స్వామివారి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదా చిన్న శివలింగం ఉన్నా సరే దాంట్లోనే స్వామివారి అమ్మవారు ఉన్నారు కదా, కాబట్టి అలా చేసుకున్నా పర్వాలేదు. ఫోటో ఉండేవాళ్ళు ఫోటో, లేదంటే లింగం ఉండేవాళ్ళు లింగమైనా పెట్టుకోవచ్చు. ఇలా అమ్మవారి స్వామివారి ఫోటో పెట్టుకొని కాస్త పూలతో అలంకరణ చేసుకొని ఇంకా స్వామివారికి అయితే మనము పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తమలపాకుల మీద గౌరీదేవి శివయ్యనైతే మనము ఈ విధంగా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ముందుగా వచ్చేసి మనము ఏ పూజ స్టార్ట్ చేసినా ఇంకా మనకి కంపల్సరీగా గణేశుడు కావాలి కదా, వినాయకుడు అన్ని విఘ్నాలు తొలగించే స్వామి, ఏ పూజ చేసినా 100% రిజల్ట్ ఇచ్చే స్వామి మనకి గణేశుడు. కాబట్టి ఆయన్ని లేని పూజే ఫలితం ఉండదు. కాబట్టి ఆయన్ని పెట్టి పూజించుకుంటేనే ఏ దానికైనా మనకు ఫలితం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఆయన్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు గౌరీదేవి పూజ చేసి ఎవరు చేశారు ఏమి అని కథకొస్తే, ఒక ఊర్లో ఒక రాజు ఉంటాడనమాట, రాజు రాణి. అయితే వాళ్ళకి బాగా ధనవంతులు, బాగా రాజ్యం అంతా ఏలుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు వచ్చేసి చాలా రోజులకి బిడ్డలు లేరు బిడ్డలు లేరు అంటే ఒక కొడుకు అయితే పుడతాడనమాట. అయితే అతన్ని చాలా గారాబంగా పెంచుకుంటూ ఉంటారు. తనకి ఒక యుక్త వయసు వచ్చినాక తనకి పెళ్లి చేయాలని అనుకుంటారు వాళ్ళ అమ్మ నాయన. తను కూడా అంటాడు, అమ్మ నాకు పెళ్లి చేయండి, నాకు పెళ్లి చేయండి, నాకు పెళ్లి చేసుకోవాలని ఆశగా ఉంది అని అడుగుతాడు అనమాట. అలా పెళ్లి చేద్దాం అనే సమయానికి తన మృత్యు చనిపోతాడనమాట. అలా చనిపోయిన తర్వాత అయ్యో నా బిడ్డకి పెళ్ళి కావాలి ఆశ పెట్టుకున్నాడు అనేసి ఇంకా ఊర్లో ఉండే జనాలను అంతా అడుగుతాడనమాట. మీ కూతుర్ని ఇవ్వండి, నేను మా అబ్బాయికి పెళ్లి చేసుకుంటాను అంటే ఎవ్వరూ ముందుకు రారనమాట. ఇంకా ఆ ఊర్లోనే ఒక బీద కుటుంబం ఉంటుంది, బ్రాహ్మణ కుటుంబము. వాళ్ళకు వచ్చేసి 7 మంది ఆడపిల్లలు మగపిల్లలు దండిగా ఉంటారు వాళ్ళ ఇంట్లలో. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ భార్య భర్త వచ్చి చెప్తాడు, మన కూతుర్లలో ఒక కూతుర్ని అయితే వాళ్ళకి ఇచ్చేద్దాము అనేసి మాట్లాడుకుంటారు.
అలా ఇస్తే మన కూతుర్లు అందరూ బాగుపడతారు అనేసి అంటే సరే ఫస్ట్ ఆమె ఒప్పుకోదు. మళ్ళీ తీరా చూస్తే అందరన్నా పెళ్ళి అయితే బాగుంటారు అనేసి మళ్ళీ ఒప్పుకునేస్తుంది. అప్పుడు వాళ్ళకి పెద్ద కూతుర్ని అయితే ఎత్తుకొని పోయి అతనికి రాజుకి ఇచ్చేస్తారు. ఆ శవం మీదే పూజ అయితే చేసేసి పెళ్ళి చేసేస్తాడనమాట. ఇంకా సరే అమ్మ, రాజు వచ్చేసి అమ్మ ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది, ఇంకా నువ్వు వెళ్ళమ్మా, ఎక్కడికైనా వెళ్ళి నీకు బాగా ధనం ఇస్తాను, వెళ్ళి బతుకమ్మ అంటే, లేదు మామగారు నేను వెళ్ళను, మీరంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, నేను ఇతన్ని ఎట్లయినా సరే బతికించుకొని వస్తాను అని చెప్పేసి అంటుందన్నమాట. అప్పుడు ఆమె అక్కడ పడుకొని ఏడుస్తూ ఉంటుంది ఆయన్ని చూసుకుంటూ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత. అలా ఏడుస్తూ ఉండగానే అప్పుడు శివయ్య ఎంతోమందిని కాపాడినావు కదా శివయ్య, నువ్వు ఈ భక్తుల్ని నన్ను ఎందుకు కాపాడలేదయ్యా, నాకు ఏదో ఒక మార్గం చూపించు అనేసి అంటుంది. అలా అన్న వెంటనే అప్పుడు ఆ అమ్మ ముందర ఒక ముసలామె వెళ్తుంది. ఏమయ్యా ఏమవ్వా ఈ శ్మశానంలో ఏడికెళ్తున్నావు అంటే నేను భీమరథం చేసుకొని వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. అయ్యే ఆ పూజ అంటే ఏందవ్వా అంటే నా భర్త సుమంగళిగా ఉండాలని నేను ఆ పూజ చేస్తానంటే, ఈ వయసులో కూడా చేస్తావా అంటే అవును నేను ఈ వయసులో కూడా చేస్తాను అంటే, అవ్వ ఏ విధంగా చేయాలో నాకు చెప్పవా నేను చేస్తాను అంటే, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణులు అవ్వ వచ్చి చెప్తుందనమాట, ఈ విధంగా అయితే చేసుకోవాలి పసుపు ముద్దలు పెట్టి అని. అప్పుడు ఆమె శ్మశానంలోనే ఆ పూజ చేస్తుంది. మట్టితోని శివలింగం పార్వతీ శివ పార్వతులను ఇద్దరినీ చేసి ఆ శ్మశానంలో ఉండే ఏ పూలైతే అందుబాటులో ఉంటాయో వాటితో స్వామికి అయితే పూజ చేస్తుంది. పూజ చేయగానే ఆ భక్తికి మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షమయ్యి, అమ్మ నీ పూజకి మెచ్చాము, నీకేం వరం కావాలో అని అడగ్గా, అప్పుడు అమ్మ నాకు మాంగళ్యం కన్నా ఇంకేముంది స్వామి, నేను బతుకున్న కాలం సుమంగళిగా ఉండాలి, అదే నా ఆశ అని చెప్పగానే ఆ అమ్మ అప్పుడు ఖచ్చితంగా దీవిస్తుంది. అప్పుడు వెంటనే లేచి వాళ్ళిద్దరూ సంతోషంగా రాజ్యానికి వెళ్ళి రాజ్యం అనేది పాలిస్తూ ఉంటారనమాట. ఇది కథ వచ్చేసి. ఇంకా ఈరోజు వచ్చేసి పసుపు ముద్దతో అమ్మవారిని అయితే పూజ చేసుకుంటాము. అమ్మకు వచ్చేసి గౌరీదేవినిగా భావించి పసుపు ముద్ద అయితే పెట్టుకుంటాం కదా, కుంకుమార్చన అయితే చేసుకోవాలి. ఇంకా పరమేశ్వరుడికి వచ్చేసి బిల్వాకుతో అర్చన చేసుకోవాలి. ఇంకా ఈరోజు వచ్చి ప్రత్యేకించి మనము పార్వతీదేవి కైలాసంలో కూడా ఇలా శివుడికైతే పూజ చేస్తుంది, పాద పూజ. అమ్మవారు ప్రత్యేకించి స్వామికి అయితే ఈరోజు పూజ చేస్తారనమాట. ఈ విధంగా తన భర్తను ఒక ప్లేట్లో పెట్టి పాదాలు అయితే నీట్గా కడిగి పొరలు లేకుండా కడిగేసి దానికి కాస్త గంధము కుంకుమ ఆయన పాదాలకు పెట్టి పూలు చల్లేసి ఆ నీళ్లు బొటన వేలు కింద ఉండే నీళ్లు తల మీద అయితే భార్య చల్లుకోవాలి. అతని పాదాలు పట్టుకున్నప్పుడు అమ్మ స్వామి వాళ్ళని మనసులో అనుకొని నా భర్తకి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించమ్మా అని చెప్పి అనుకొని ఈరోజు భర్తకు వచ్చేసి మనము దిష్టి తీయాలన్నమాట. ఎర్రనీళ్ళు పెట్టి ఒక కర్పూరం పెట్టి ఇటుపక్క 3 టైమ్స్ అటుపక్క 3 times anti wise clock wise 3 టైమ్స్గా దిష్టి తీసేసి అవి మనం గడప ముందు అయితే పోసుకోవాలన్నమాట. ఈ పూజ చేస్తే అంత ఫలితం. ఇక్కడ వచ్చేసి మా పాపకి ఎందుకు చేస్తున్నా అంటే ఇంకా వాళ్ళ డాడీకి చేసింది చూసి అడిగిందనమాట, అందుకోసం ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా నేను చెప్పాను కదా దీపస్తంభం పూజ అయితే కూడా ఉంది అనేసి, అది కూడా ప్రత్యేకించిగా దీపాలకి మనము పసుపు కొమ్మ అయితే కట్టి చేస్తాము. ఇంకా మన భర్త కాడ మనము మన భర్త మనకి కట్టుకోవాలన్నమాట.
ఇంకా భర్తకు ఆ విధంగా అయితే పూజ చేసి భర్త పాదాలు మొక్కున్న తర్వాత భర్తని ఏదన్నా డబ్బులు ఇమ్మని చెప్పాలా లేదా ఏదో ఒకటి ఇమ్మని చెప్పాలా, అతను ఎంత ఇస్తే అంత తృప్తిగా అయితే తీసుకోవాలన్నమాట. ఈ పూజకంతా ఇది మెయిన్ అనమాట. భర్త పాదాలు కడిగి భర్తని సేవించుకోవడం, పతి దేవుళ్ళలాగా సేవించుకోవడం మెయిన్గా. ఆయన పాదాలకి కాస్త గంధము కుంకుమ పెట్టేసి పూలు అలంకరణ లైట్గా అలా చేసేసి ఎట్టి పరిస్థితిలో తులసి దళము బిల్వ దళం అయితే వేయకూడదు పాదాల మీద, అది స్వామి వారికే మాత్రమే. ఇంకా ఆ పూలు కాస్త మన తల మీద నీళ్ళు చల్లుకొని హారతి ఇవ్వాలి. Clock wise anti clock wise ఇచ్చి అక్కడికి అలా దిష్టి తీయడం వల్ల అతనికి ఉండే మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అది ఇక్కడ అమ్మవారికి అయితే నేను కుంకుమార్చన చేసుకుని అమ్మకి తీపన్నం అయితే ఈరోజు అమ్మవారికి బెల్లమన్నం ప్రసాదంగా పెట్టచ్చు, లేదా బియ్యం పిండితో ఏదైనా చేసింది అయితే పెట్టచ్చు, మీకు ఇష్టం. సేమ్ నేను వీడియోలో ఎలా అయితే మీకు చూపించానో ఆ విధంగా అయితే ఈ పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం కంకణాలు కట్టుకుంటాము, తీపన్నము ఒకరికొకరు తినిపించుకోవాలన్నమాట. ఇవంతా అయిన తర్వాత మనం ఇవంతా నెక్స్ట్ రోజు నిర్మాల్యం అయిపోయిన తర్వాత అన్నీ తీసుకొని పోయి ఎక్కడో ఒక దగ్గర చెట్టు కిందనో చెట్టు మొదట్లో ఎక్కడో ఒక దగ్గర అయితే మనం పెట్టేయచ్చు, ఎవరు తొక్కని చోట్ల అనమాట. ఇంకా ఈ కంకణాలు ఏం చేయాలంటే కంకణాలు కూడా ఆ రోజే తీసేట్టుకుంటే తీసేయచ్చు, లేదా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఆ రోజే తీసేసి అయినా సరే చెట్టుకి మన ఇంట్లో ఉండే చెట్లకి ఎక్కడో ఒక దగ్గర అయితే కట్టేసుకోవచ్చు అనమాట. అక్కడితో ఈ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా అమ్మవారి స్వామివారి అనుగ్రహం అయితే మనము పొందవచ్చు ఇట్లా బీమా అమావాస్య పూజ చేసుకొని. ఇది బెంగళూరులో అయితే ఎక్కువ చేస్తారు చాలామంది. ఇంకా వాళ్ళకి ఆ రోజు వచ్చేసి వాళ్ళు తన భర్తకి బట్టలు కొత్త కొత్తటివి అన్నీ కూడా తీసిస్తారనమాట. శక్తి ఉండే వాళ్ళు అలా చేయండి, లేదంటే మామూలుగా ఈ విధంగా అయితే పూజ చేసుకొని స్వామి.